Hi friends, welcome to my channel. Murali అక్కని తీసుకువచ్చి తన తండ్రి ఏ తప్పు చెయ్యలేదని విక్కీ అరవిందుల ముందు నిరూపించిన పద్మావతి, తప్పు చేశానని క్షమాపణ అడుగుతున్న తండ్రిని క్షమాపణ అడుగుతున్న విక్కీ, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది, పద్మావతికి మురళి అక్క గురించి ఎలా తెలిసింది, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. విక్కీ అయితే వాళ్ళ నాన్నని రోజు రోజుకి దూరం పెడుతూ ఉండడంతో అప్పుడే ఇక పద్మావతి అయితే వాళ్ళ నాన్నని గట్టిగా నిలదీస్తుంది. అసలు మీ మధ్య ఇలాగా విరోధం వచ్చే అంత ఇదిగా ఏం జరిగింది? మీరు రెండో పెళ్లి చేసుకున్నారు. ఆ రెండో పెళ్లి చేసుకున్న తర్వాత కూడా మీతో ఆయన బాగానే ఉన్నారని చెప్పారు. మరి తర్వాత ఏం జరిగింది? అసలు ఏంటి మావయ్య గారు, మీరు నా దగ్గర ఏదో నిజాన్ని దాచిపెడుతున్నారు. ఆ నిజం గనక బయటికి వస్తే మీరు ఏ తప్పు చెయ్యలేదని నిరూపణ అవుతుంది అని పద్మావతి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక మొత్తం చెప్పేస్తాడు. నేను విక్కీ వాళ్ళ అమ్మనికి అన్యాయం చేయాలని ఎప్పుడూ అనుకోలేదు. ఒకరోజు నా ఆఫీస్లో జాబ్ కని వచ్చిన దివ్య వాళ్ళ అమ్మని నన్ను నా మీద లేనిపోని నిందలు వేశారు. ఒకే గదిలో బంధించి 2 రోజులు ఉంచేశారు. మీడియా ముందు మీడియాని తీసుకువచ్చి తన మెడలో నా చేత బలవంతంగా తాళి కట్టించారు. తన పేరు కట్టించింది ఎవరో కాదమ్మా, ఇక్కడ ఆఫీస్లో నా దగ్గర పిఏగా పనిచేసింది. కొన్ని రోజుల క్రితం డబ్బులు కొట్టేసిందని నేను తనని ఆఫీస్లో అవమానించి బయటికి గెంటేశాను. తను ఇదంతా చేసింది. కావాలని తన స్థానంలోకి వచ్చిన దివ్య వాళ్ళ అమ్మ మీద ముద్ర వేసి తన మెడలో నేను తాళి కట్టేలాగా చేసింది అని అంటూ ఉంటాడు రమేష్ చంద్ర. తరువాత ఇదే విషయాన్ని నేను విక్కీ వాళ్ళ అమ్మకి కూడా చెప్పాను. కానీ విక్కీ వాళ్ళ అమ్మ ముందు 2 రోజులు బాగానే ఉన్న తర్వాత ఏం జరిగిందో తెలియదు, కానీ తను సడన్గా ఇలా ఆత్మహత్య చేసుకుంది అని చెప్పేసి రమేష్ చంద్ర ప్రసాద్ అయితే అంటూ ఉంటాడు. ఇక రమేష్ చంద్ర ప్రసాద్ అలా అన్న తర్వాత పద్మావతి అయితే ఇంతకీ మీ పిఏగా మీరు బయటికి నెట్టేసిన ఆవిడెవరు అని అంటూ ఉంటే తన పేరు కౌసల్య అని చెప్పేసి చెప్తాడు. ఇదంతా ఇలా జరుగుతుండగానే మురళి అయితే ఒకరోజు ఫోన్లో మాట్లాడటం పద్మావతి అయితే వింటుంది. ఇక పద్మావతి అయితే, అక్క నువ్వు చెప్పినట్టే ఆ రమేష్ చంద్ర ప్రసాద్ కుటుంబాన్ని నేను విడగొట్టాలని, రోడ్డు పాలు చెయ్యాలని చాలా ప్లాన్లు వేస్తున్నాను. కానీ పద్మావతి రమేష్ చంద్ర ప్రసాద్ కోడలు మాత్రం అస్సలు కూడా తను ఈ కుటుంబాన్ని కాపాడడానికే ప్రయత్నిస్తుంది. ప్రాణాలకు తెగించైనా సరే తను అడ్డుగా నిలబడి ఏదో ఒకటి చేస్తుంది తప్ప తను ఎప్పుడూ కూడా ఈ కుటుంబాన్ని విడదీయనివ్వదు అని చెప్పేసి అంటూ ఉంటాడు. అసలు ఈ మురళికి ఎవరూ లేరని చెప్పారు కదా, మళ్ళీ కొత్తగా ఈ అక్క ఎవరు అని అనుకుంటూ ఉండగా అప్పుడే ఒకరోజు మురళి ఫోన్ అయితే పద్మావతి చేతికి చిక్కుతుంది. ఇక పద్మావతి చేతికి చిక్కిన తర్వాత వాళ్ళ అక్క ఫోన్ నెంబరు అలాగే ఫోటోను కూడా తీసుకుంటుంది. ఆ ఫోటోని రమేష్ చంద్ర ప్రసాద్కి చూపిస్తుంది. అప్పుడే ఇక రమేష్ చంద్ర ప్రసాద్ అయితే, ఇదేనమ్మా ఇదే, అయినా దీని ఫోటో నీ దగ్గరికి ఎలా వచ్చింది అని అంటూ ఉంటాడు రమేష్ చంద్ర ప్రసాద్. అప్పుడే ఇక పద్మావతి అయితే, మన చుట్టూ చాలా జరుగుతుంది మావయ్య గారు, తను మీకు బలవంతంగా పెళ్లి చేసి ఎక్కడికో వెళ్ళిపోలేదు, ఇంకా మీ పతనాన్నే కోరుకుంటూ మీ చుట్టూనే తిరుగుతుంది. ఇప్పుడు ఈ కుటుంబాన్ని నాశనం చేయాలని మన కుటుంబం మీద తను కన్ను వేసింది. కానీ ఈ పద్మావతి తలుచుకుంటే దాన్ని బయటికి రప్పించి దాన్ని తీసుకువచ్చి నేను సార్ ముందు నిలబెట్టి నిజాన్ని బయటికి కక్కించే వరకు కూడా నిద్రపోను పద్మావతి ఇక్కడ అంటూ పద్మావతి అయితే వాళ్ళ మావయ్యకి మాట ఇస్తుంది. అప్పుడే ఇక పద్మావతి అయితే తన ఫ్రెండ్ సహాయంతో మొత్తం కూడా ఎంక్వైరీ చెయ్యంగా మురళి అక్క ఎక్కడ ఉంటుందో ఏం చేస్తుందో మొత్తం తెలిసిపోతుంది. అప్పుడే అక్కడికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళేసరికి మురళి అక్క అయితే వేరే ఒక అతన్ని బంధించి అతన్ని చంపేస్తుంది. డబ్బు కోసమే ఇదంతా కూడా వీడియో తీస్తుంది పద్మావతి. అతన్ని ఆవిడ దగ్గరికి వెళ్ళి, కౌసల్య దగ్గరికి వెళ్ళి అంటూ ఉంటుంది, నువ్వు ఆ రోజు ఏం చేశావో మా సారు ముందు బయట పెట్టకపోతే ఇప్పుడు ఈ వీడియో పోలీసులకి వెళ్ళిపోతుంది, ఇక్కడ ఉన్నాను కదా అని ఆ వీడియోని డిలీట్ చేసేసి నన్ను చంపేద్దామని ప్లాన్ చేశావేమో, ఆల్రెడీ నేను ప్రమాదంలో ఉన్నానని, నాకు చావుకు కారణం పలానా వ్యక్తి అని నీ ఫోటోని అంతా కూడా లెటర్ రాసి మరీ ఇచ్చేసి వచ్చాను, నీ గురించి నాకు తెలుసు కదా అని అంటూ పద్మావతి అయితే మురళి అక్కకి షాకిస్తుంది. వద్దు, అలా చెయ్యొద్దు, నన్ను జైలు పాలు చెయ్యొద్దు, నీకు నేను చేయమన్నదల్లా చేస్తాను అంటూ మురళి అక్క అయితే ఇక బయలుదేరుతుంది పద్మావతి ఇంటికి. ఇక పద్మావతి ముందు వెళ్ళి, సారు ఇన్ని రోజులు మీ నాన్నగారు మీకు అన్యాయం చేశారని, మీ అమ్మగారు చావుకి మీ నాన్నగారే అని చెప్పి ఎన్నో మాటలు అన్నారు కదా, కానీ మన కుటుంబానికి శనిదానిలా దాపరించింది ఎవరో కాదో, ఇదిగో ఇక్కడ చూస్తున్నాడే మీ బావ ఈ మురళీకృష్ణ అక్క కౌసల్య, రా కౌసల్య అని పిలిపిస్తుంది. అదేంటి మీకు ఎవరూ లేరని చెప్పారు కదా, మీరు అనాథ అన్నారు కదా అంటే, వీడు మామూలు మనిషి కాదు వదిన, వీడు ఎంత దుర్మార్గుడంటే మిమ్మల్ని పెళ్లి చేసుకొని నన్ను పెళ్లి చేసుకోవాలని ప్లాన్ చేశాడు. ఎవరు అందమైన అమ్మాయి కనపడితే దాని చుట్టూనే తిరుగుతూ ఉంటాడో, కేవలం మిమ్మల్ని ఆస్తి కోసమే ప్రేమించాడు వదిన, పెళ్లి చేసుకున్నాడు. మీ అమ్మగారి చావుకి కారణం ఈ మురళీకృష్ణ అక్క, ఇదిగో ఈ కౌసల్య, చెప్తావా లేకపోతే వీడియోని పోలీస్ స్టేషన్కి పంపించమంటావా అని అంటూ ఉంటుంది పద్మావతి అయితే. చెప్తాను, ఆ రోజు ఏం జరిగిందంటే నేను డబ్బులు కొట్టేశానని రమేష్ చంద్ర ప్రసాద్ నన్ను ఆఫీసులో నుంచి అవమానించి బయటికి గెంటేశాడు. ఈ అవమానం తట్టుకోలేక తను జీవితం నాశనం చెయ్యాలని నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ని ఆఫీస్కి పంపించాను. తనకు కూడా ఆ జాబు కావాలి, కానీ తనని నేను ఉపయోగించుకొని రమేష్ చంద్ర ప్రసాద్ జీవితంలోకి పోంచేలా చేశాను. 2 రోజులు వెళ్ళి గదిలో బంధించి మీడియా ముందు ఆ ఒక ఆడదాన్ని జీవితం నాశనం అవుతుందని సీన్ క్రియేట్ చేసి రమేష్ చంద్ర ప్రసాద్ చేతిలో మెడతో తాళి కట్టించి పెళ్ళయ్యేలా చేశాను. ఇదే విషయాన్ని రమేష్ చంద్ర ప్రసాద్ మొదటి భార్యకి చెప్తే తను అర్థం చేసుకుంది. కానీ తర్వాత నేను వెళ్ళి తనకి విషాన్ని నింపాను. నీ భర్త చెప్పిందంతా అబద్ధమే, తనకి కోటీశ్వరురాలని, కోట్ల ఆస్తి వస్తుందని చెప్పేసి తనని పెళ్లి చేసుకున్నాడని నేను అబద్ధం చెప్పి తను ఆత్మహత్య చేసుకునేలా చేశాను అంటూ అసలు నిజాన్ని బయట పెడుతుంది మురళి యొక్క కౌసల్య. అయితే ఆ మాట విని విక్కీ, అరవింద ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉన్నారు. విన్నారు కదా సారు, ఇన్ని రోజులు మీ అమ్మని చంపింది మీ నాన్నగారే అని ఆయన్ని ద్వేషించారు కదా. ఏ కొడుకు కూతురు కూడా తండ్రికి వేయని శిక్షను మీ ఇద్దరు వేశారు. ఇప్పటికైనా నిజం తెలుసుకోండి మావయ్య గారి గొప్పతనం అని అంటూ మావయ్య గారి గొప్పతనం తెలుసుకునే లోపే ఆయన చనిపోతారు సారు అంటూ చెప్పిస్తుంది తన క్యాన్సర్ వ్యాధి గురించి కూడా. అది విని మురళి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు. ఇదేంటి నా మొత్తం బండారు ఇలా బయటపడిందని స్టన్ అయిపోతూ ఉంటాడు. తర్వాత అరవింద, విక్కీ ఇద్దరు కూడా వాళ్ళ నాన్నకి వాళ్ళిద్దరూ కూడా నమస్కారం చేసి క్షమాపణ అడుగుతారు. నాన్న అని నోరారా పిలుస్తారు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా పద్మావతి వేసిన ప్లాన్ అయితే ఇలా సక్సెస్ కాబోతూ ఉంది. పద్మావతి వేసిన ప్లాన్తో అరవింద్, విక్కీ ముందు అసలు నిజాన్ని బయట పెట్టబోతుంది మురళి అక్క. ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారో అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నువ్వు నేను ప్రేమ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.